హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఉదయాన్నే వీడియో చేసి పెడదాం అనుకుంటున్నాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించి సోడిజావకి నీళ్ళు పెట్టాను. ఇందులో కొంచెం మనం సాల్ట్ వేసుకుందాం అండి. సోడిపిండి కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోగా మా నాన్నగారు టీ కూడా కాస్తాను. పక్కన టీ కూడా స్టవ్ వెలిగిస్తున్నాను. ఇందులో వాటర్ అది వేస్తాను. గ్లాస్ పాలు వేసాను. ఇదిగోండి టీ పొడి. టీ పొడి కూడా వేసాను. పాలు వేసాను కదా, వాటర్ కూడా వేయాలి. సోడిపిండి కలుపుతాను. ఇదిగోండి, కొంచెం స్పూన్ గోధుమ నూక వేస్తున్నాను అన్నమాట. ఇలాగా మనం సోడిపిండి కూడా సోడిపిండి కూడా మనం ఒక గ్లాస్కి ఒక స్పూన్ అన్నమాట అండి. మనం మూడు గ్లాసులు వేసాను కదా, కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు ఎవరిష్టం. పలచగా తాగుతాం అనుకుంటే ఒక గ్లాస్కి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది అన్నమాట. ఇలా కలుపుకొని ఇలా పక్కన పెట్టుకుంటే ఇలాగ నీళ్లు మరిగిన తర్వాత మనం కలిపిన సోడిపిండి అందులో వేసేస్తాం. ఎందుకంటే నీళ్ళు మరుగుతున్నాయి, ఇక్కడ టీ కూడా మరుగుతుంది. సోడిపిండి కూడా మనం వేసేసుకుందాం. ఇది బాగా మరిగిన తర్వాత మనం స్టవ్ కట్టుకుందాం.
రెండు ప్యాకెట్లు తెచ్చి డబ్బాలో వేసేసుకుంటామండి. నేను సోడిపిండి ఎక్కువే తెప్పించి ఇంట్లో పెట్టేస్తాను, త్వరగా అయిపోతూ ఉంటుందండి. తాగుతాం కదా మేము ఎక్కువ. ఒక్కోసారి రాత్రి కూడా కాస్తానండి, ఏమీ తినాలని లేకపోతే. టీ మరిగిపోతుంది, స్టవ్ కట్టేస్తాను. స్టవ్ కట్టేస్తున్నాను. ఈ రాగి జావ కూడా ఒక్కొక్క రెండు మూడు మగ్గాక ఇది స్టవ్ కట్టేసి ఈరోజు అయితే బ్రెడ్ కాలుస్తాను. నాలుగు బ్రెడ్లు బ్రెడ్ స్లైడ్స్ నెయ్యి వేసి కాలుస్తాను. ఈవేళ మా బ్రేక్ఫాస్ట్ అయితే అదే, రాగి జావ బ్రెడ్ స్లైడ్స్. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, శుభ్రంగా రాగి జావ మరిగిపోయింది. మనం స్టవ్ కట్టేసుకుని బ్రెడ్ కాల్చుకుందాం. ఇదిగోండి, సోడిజావ పక్కన పెట్టేసాను. బ్రెడ్ కాలుస్తాను, నాలుగు స్లైడ్స్ కాలుస్తాను. ఇదిగోండి కాలుతున్నాయి కదా, కొంచెం నెయ్యి సరే. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే రాగి జావా బ్రెడ్ బ్రెడ్ స్లైడ్స్. మేమైతే ఇలాగే నైట్ అయినా మార్నింగ్ అయినా ఒక్కొక్కసారి ఇలా చేసుకుంటాం అన్నమాట అండి. రోజు టెన్షన్గా టిఫిన్ ఏమి ఉండదండి, అప్పుడప్పుడు చేస్తాను. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. ప్యాను హీట్కి సరిపోతాయి. ఇదిగోండి, ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే రాగి జావా బ్రెడ్ స్లైడ్స్ నెయ్యి వేసి కాల్చేయండి. ఈరోజైతే మా టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అయినా ఇదే.
చూసారా, రోజు సోడిజావ తాగితే హెల్తీగా ఉంటాము. ఐరన్ అన్నీ కూడా మనకి బోలు పోషకాలు ఉండేవి అన్నమాట అండి. సమ్మర్లో తాగేయాలన్నమాట అండి. మళ్ళీ శీతాకాలం వర్షాకాలం తాగకూడదు ఇది. అందుకు సమ్మర్లో తాగితే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఇందులో మనం చియా సీడ్స్ కూడా వేసుకోవచ్చు, ఓట్స్ కూడా వేసుకోవచ్చు. నేను చెప్తున్నాను కదండి, ఇవన్నీ వేసుకుని మనం చేసుకోవాలి. మాకు ఇంకా అలవాటు అయిపోయిన మంచి రోజు ఈ మాత్రం గిన్నెతో కాస్తామండి, తాగుతాం. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.